హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot two. Good morning all of you. ఏం చేస్తున్నారు? చాయ్ తాగిరా? టిఫిన్ లేచిరా? లేచిరా లేదా? ఇంతకు లేవకుండా ఉండరు, మ్యాక్సిమం లేచే ఉంటారు. ఎందుకంటే టైం బాగానే అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లేచే ఉంటారు. మన వీడియో గురించి ఎదురు చూస్తూనే ఉంటారు. ఏంది ఉషా ఇంకా పెట్టలేదు ఈరోజు అని. అంటే మన పాత ఛానల్లో ఉన్న వాళ్ళకి ఇంకా రీచ్ అవ్వలేకపోవచ్చు, మ్యాక్సిమం రీచ్ అవ్వబోతుంది అతి తొందరలో, తొందరలోనే రీచ్ అవ్వబోతుంది. And thank you so much. And ఇంకోటి ఏంటంటే thank you అండి. టుడే ఈ రోజుతో తొమ్మిది రోజులు అయినా కానీ వెయ్యి సబ్స్క్రైబర్స్ దాటారు. నేనైతే మస్తు అంటే మస్తు సంతోషంగా ఉన్నా. ఎవరో అన్నారు, కొంతమంది సుపనాథులు అన్నారులే, కర్మ కొట్టింది, కర్మ గాలింది, కర్మ కర్మ కొట్టినప్పుడు వాళ్ళు ఏది చేసినా సాధించదు. అంటే మనకు ఒక్కసారి కర్మ కొట్టిందా మనం ఇంకా ఏ పని మొదలుపెట్టినా అది సాధించదు అన్నట్టు. కర్మ కొడుతూనే ఉంటుంది. కర్మ అంత తొందర రిమూవ్ కాదు కదా. కానీ ఇక్కడ మనం లాజికల్గా ఆలోచించాల్సింది ఒకటి ఉంది. కర్మ కొట్టినప్పుడే కాదు అలా జరిగేది. మన నుంచి చెడు కర్మ అనేది మనకు మంచి రోజులు రాబోతున్నాయి అన్నప్పుడు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. అంటే మనం బాధపడ్డదానికంటే ఇంకొంచెం ఎక్కువగా బాధ అనేది దేవుడు చూపిస్తాడు. అదే బాధ నాకు చూపించిండు. సమజైందా? నేను ఎంతవరకు నిలబడి తట్టుకోగలుగుతాను అనేదే చూపించిండు కాబట్టే నాకు మళ్ళీ వెంటనే మంచి అనేది చూపిస్తున్నాడు. అర్థమైందా? అట్లుంటుంది. దిమాగ్ లేని మనుషులు మోపాయి రబ్బా. టారో రీడర్లు విత్ సర్టిఫైడ్ టారో రీడర్లు అని చెప్పించుకుంటారు. ఆ బొంగులోది వాళ్ళ విత్ విత్ సర్టిఫైడ్, వాళ్ళ మోకాల కథ సినిమా లేదు, సితార లేదు, అదో నల్లి మోహంది, అదో బిచ్చ మోహంది. వాళ్ళని పట్టుకొని ఏడిస్తే ఇంకా బొంగులోది ఇంకేం లేదు. అర్థమైందా? Thank you so much అండి మీ అందరికీ, మీ ఆదరాభిమానాలకు. ఐఎమ్ ఫిదా అయిపోయా నేను. అండ్ ఈరోజు మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, కంటెంట్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఎవరైతే రీడింగ్ ఓపెన్ అయిందనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అర్థమైందా? ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్ అయితే ఇది మన ఛానలేనండి రాధాకృష్ణ టారెట్, దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, కానీ పూరా మనది రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. అర్థమైందా? అందుకనే thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఆల్రెడీ నా పాత నంబర్ కూడా మీకు తెలుసు, దానికైనా కాంటాక్ట్ అవ్వచ్చు, దీనికైనా కాంటాక్ట్ అవ్వచ్చు. పాత నంబర్ ఏంటంటే అది ఫోన్పే నంబర్. అర్థమైందా? హ్యాపీగా కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? మనం ఎట్లాగ ఆఫర్ అనేది ఇంకా ఆపలేము, దీపావళి వరకు రన్నింగ్ అవుతూనే ఉంది కాబట్టి తీసుకోవచ్చు. సమజైందా? అట్లుంటుంది మనతోటి ఏదైనా సరే. ఓకే, సరే. ఇలా మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, మీరు ఇష్టపడే పర్సన్ మీ కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అర్థమైందా? ఈ మాట ఎన్ని రోజుల నుంచి చెప్తారక్కు, వాళ్ళు మాత్రం అత్తలేరు, వచ్చినా కానీ ఉంటలేరు అంటే మనం ఏం చేస్తాం చెప్పుర్రి. ఆడ కంటెంట్ చెప్తాం, కంటెంట్కి తగ్గట్టు జనరల్గా చెప్తాం, పూరా మీ పర్సనల్ కాదు కదా ఇది. గదొకటి దిమాగ్లో పెట్టుకోండి అబ్బా. అర్థమైందా? మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి రాబోతున్నారు అనే కంటెంటే నేను చెప్తున్నా. అది మీ పర్సనా కాదా అనేది తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ అనేది తెలుసు తీసుకోవాలి, అంతేగాని పూరా మీది అనుకుంటే మనం ఏం చేయలేం. ఓకే, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, మనం ఏదైతే చెప్తున్నామో వీళ్ళ పర్సన్ వీళ్ళ కాంటాక్ట్లోకి రాబోతున్నారు, ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. నిజమా కాదా, ఎలా వస్తాడు, ఏంటి పూరా చెప్పండి శివయ్య. హర హర మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే, ఓం నమ శివాయ. చూద్దాం. అరే కార్డ్స్ ఏంటబ్బా, కాంటాక్ట్లోకి వస్తాడు అనగానే నెగిటివ్ పాజిటివ్ రెండు చూపిస్తున్నాయి. అంటే కష్టము మంచి రెండు చూపిస్తున్నాడు డివైన్. ఓకే, ఫైనల్ షఫల్ చేస్తున్నా. ఓకే, నైట్ ఆఫ్ పెంటికల్ కనిపిస్తుందా? Yeah. Two of cups, ten of swords, eight of swords, eight of wands, the sun and two of wands, page of swords, two of pentacle, seven of wands, eight of pentacle. Bottom of the deck వచ్చేసి eight of cup, death, four of swords, the hierophant, six of wands. Four of wands swords ఏంటంటే ఓవర్ థింకింగ్, ఓవర్ స్ట్రెస్, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా పరేషాన్ అవ్వడం, వాళ్ళు ఏం తప్పు చేశారు, మీ పర్సన్స్ ఎక్కువ లాజికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. బేసిక్గా ఆడవాళ్ళు ఎమోషనల్గా ఆలోచిస్తారు, అబ్బాయిలు లాజికల్గా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ అబ్బాయిలు లాజికల్ అండ్ ఎమోషనల్గా కూడా థింక్ చేస్తున్నారు. డెత్ అంటే వాళ్ళు ఏదైతే కరెక్ట్ అనుకున్నారో అక్కడి నుంచి లైఫ్ ఎండ్ చేసుకోబోతున్నారు. అంటే అక్కడ వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇప్పటి వరకు ఉన్న లైఫ్లో ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బాధలు పడుతున్నారో ఆ లైఫ్ను ఎండ్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అదే చర్చ జరుగుతుంది. మీ లైఫ్లోకి వచ్చి సెలబ్రేషన్స్, హ్యాపీ లైఫ్ ఉండాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వస్తారు. అర్థమైందా? అండ్ నైట్ ఆఫ్ పెంటికల్ ఏంటంటే మంచి జరగబోయే ముందు కొన్ని చెడు అనేది జరగడం సహజం. అర్థమైందా? అలాగే చెడు జరగబోయే ముందు డివైన్ కొంతమందికి మంచి అనేది చూపిస్తాడు. అంటే ఆ మంచి ఎలా చూపిస్తాడంటే, అబ్బా తోడు అస్సలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం మామ, ఇట్లా జరుగుతుందని అనుకోలే, వావ్ సూపర్ అనే ఒక పైశాచిక ఆనందంతో పొంగి పొర్లిపోతారు. ఎట్లా అంటే కింద మీద వాడు గిలగిల గిల కొట్టుకుంటారు ఆ సంతోషాన్ని తట్టుకోలేక. ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి అర్థం కాదు. అంటే అది టెంపరరీ వాళ్ళ హ్యాపీనెస్. నీకు ముందున్నదిరా ముసల పండగ అని చెప్పడానికి డివైన్ అనేది ఆ ముందు అనేది వాళ్ళకి ఆ హ్యాపీనెస్ అనేది చూపిస్తాడు. తర్వాత సుక్కలు ఉంటాయి చూడు, మామూలుగా ఉండే ఒక రేంజ్లో చూపిస్తాడు. అర్థమైందా? అలా ఎవరికైతే చూపించిండ్రో, ఈ మంచి ఎవరికైతే చూపించబోతుర్రో వీళ్ళకు చెడు అనేది ఎదురవుతుంది. ఆల్మోస్ట్ వీళ్ళు పడ్డ కష్టాలు మామూలువి కాదు. ఆ కష్టాలలో ఇప్పుడు కొట్టే దెబ్బ ఎట్లా పడుతుందంటే, ఎందుకురా నా జీవితం ఇంకా అని ఎప్పుడైతే డివైన్కి సరెండర్ అయిపోతారో, యూనివర్స్కి, ఈ పంచభూతాలకి సరెండర్ అయిపోయి ఇంకా జీవితం నీకే అంకితం, ఇంకా నేను ఏం చేసుకుంటా, నా చేతిలో ఏమీ లేదు, ఇక నేను ఉన్నా లేకున్నా ఒకటే అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్ సడన్ చేంజ్, అంటే మంచి అనేది జరగబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లైఫ్లో మనీ గ్రోత్ అనేది రాబోతుంది. అర్థమైందా? మనీ ఎవరైతే లోగా ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో, తిండికి కూడా సరిగ్గా తిండి లేకుండా ఇబ్బందులు పడుతున్నారో, ఒకరికి సహాయం చేయడం తప్ప ఒకరికి అన్యాయం చేయాలనే కోరిక ఎవరికైతే ఉండదో వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ, అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్. వాళ్ళు ఎవరైతే వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళకంటే మంచి స్థాయిలో వీళ్ళు ఉండబోతున్నారు. అర్థమైందా? And next two of cups, unconditional love. ఎవరికైతే అన్కండిషనల్గా ఇష్టపడ్డారో వాళ్ళు మన లైఫ్లో నుంచి ఆల్మోస్ట్ డివైన్ దూరం చేసేసాడు. ఇంకా మన లైఫ్లోకి రారు, వదిలేసి వెళ్ళిపోయారు. వైఫే కావచ్చు, హస్బెండే కావచ్చు, అదర్ రిలేషనే కావచ్చు. అంటే అదర్ రిలేషన్ అంటే మ్యాక్సిమం వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కలుస్తారు అబ్బా. కొంతమంది అయితే మంచిగా ఉన్న భార్యకు మంచిగా ఉన్న భర్త దొరకడు, మంచిగా ఉన్న భర్తకు మంచిగా ఉన్న భార్య దొరకదు. అలాంటి వాళ్ళకు ఆ మంచిగా ఉన్న సుప్పనాతి శూర్పణఖని దూరం చేస్తాడు, ఆ శాడిస్ట్ మొగాడిని దూరం చేస్తాడు వాళ్ళ లైఫ్లో నుంచి. అన్కండిషనల్గా ఇష్టపడే ఒక పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ చేయబోతున్నాడు. And eight of swords, eight of swords ఏంటంటే కట్టి పడేసినట్టుంది వాళ్ళ లైఫ్. ఏ రకంగా చూసినా ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. అలాంటి వాళ్ళ లైఫ్ అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. అర్థమైందా? ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, రీయూనియన్ అనేది జరగబోతుంది, రీకన్సిలేషన్ జరగబోతుంది. అండ్ కాంటాక్ట్లోకి రాబోతున్నారు పర్సన్స్. మీరేంటి, మీ విలువేంటి వాళ్ళకి అర్థమైంది. కొంతమంది అనుకుంటారు వాళ్ళు ఇష్టపడే పర్సన్స్ వీళ్ళ గురించి చెడుగా చెప్పంగానే నమ్మేస్తారు, వీళ్ళ గురించి బ్యాడ్గా చెప్పంగానే వాళ్ళ పర్సన్స్ని ఏదైనా చేసేయచ్చు, మనం ఆటాడియచ్చు అనుకుంటారు. అంత సినిమా లేదు. అర్థమైందా? బొంగులోది మీరు వంద చెప్పుకున్నా వాళ్ళు చెవు మీద పేను వారించుకోరు కాదు కదా, అసలు పట్టించుకో కూడా పట్టించుకోరు మిమ్మల్ని. అర్థమైందా? వాళ్ళ గోరు చిటికెన వేలు గోరును కూడా మీరు టచ్ చేయలేరు ఎవరైతే విడదీయాలనుకుంటున్నారో వాళ్ళకి. అర్థమైందా? వీళ్ళ రీయూనియన్ని ఎవ్వరూ ఆపలేరు. డివైనే కలపాలనుకుంటున్నప్పుడు బొంగులో మీరేం దాపేది? అంత సినిమా లేదు. ఓకేనా? The sun, వాళ్ళ లైఫ్లో ఒక బ్రైట్నెస్ రాబోతుంది, ఒక బ్రైట్ ఫ్యూచర్, అంటే ఒక సూర్యుడు లాంటి వెలుగు వాళ్ళ లైఫ్లోకి రాబోతుంది. అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అర్థమైందా? డివైన్ అది డిసైడ్ చేశాడు కాబట్టే లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా మీరు గుర్తుకు రావడం, మీ మంచి మీ చెడు మీ ప్రతి ఒక్క ప్రవర్తన వాళ్ళకి హానెస్ట్గా యాదికి రావడం, బాధపడడం మీ గురించి, మీరే అన్ని రకాలుగా కరెక్ట్ వాళ్ళకు కరెక్ట్ పర్సన్ అని అర్థమైంది. మీరు ఏదనుకున్నా డ్యామ్ ష్యూర్ సాధిస్తారు, అదొకటి వాళ్ళకి అర్థమైంది. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, స్పై జరుగుతుంది, మిమ్మల్ని ఆన్లైన్ స్పై చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మంచిగా ఉన్నారా లేదా అనుమానంతో కాదు, ప్రేమతో కూడిన స్పైయింగే జరుగుతుంది మీ పైన, తెలుసుకుంటున్నారు మీ గురించి. అండ్ టూ ఆఫ్ పెంటికల్, ఇన్ని రోజులుగా జగులవుతున్న వారు, ఎన్ని రోజులుగా థర్డ్ పార్టీయా మీరా, కెరియరా మీరా, ఈ రకంగా ఆలోచించిన వాళ్ళు వాళ్ళు ఎంచుకున్నది ఒకటే, థర్డ్ పార్టీని పక్కకు జరిపేసేయాలి, థర్డ్ పార్టీ లైఫ్లో నుంచి రిమూవ్ అయిపోయి మీ లైఫ్లోకే రావాలి అండ్ కెరియర్ పరంగా ముందుకెళ్ళాలి అని బాగా సోంచాయిస్తున్నారు. సెవెన్ ఆఫ్ వ్యాన్స్, కష్టపడే మనస్తత్వం ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టే కష్టపడాలనుకుంటున్నారు. వాళ్ళ కష్టానికి ఫలితం అనేది ఇప్పుడు దక్కబోతుంది. అర్థమైందా? అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్, ఎంత కష్టం చేసినా మనీ అనేది గ్రోత్ లేదు ఇప్పటి వరకు. అర్థమైందా? ఇప్పుడు ఆ గ్రోత్ ఏందనేది రాబోతుంది. వాళ్ళకి ఇష్టమైన పర్సన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ సోల్ కనెక్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళ లైఫ్లో అడుగు పెడతారో వీళ్ళ లైఫ్ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా బిందాస్గా అయితే మారబోతుంది. అర్థమైందా? ఒకవేళ మీరు ఇష్టపడ్డ పర్సన్ నుంచి మెసేజ్ ఆర్ కాల్ రావడము అలా ఉంటే కనుక జర ఈగోలను పక్కకు పెట్టేయండి అబ్బా.
అర్థమైందా? ఈగోతనాన్ని పక్కకు పెట్టేసి కొంచెం ప్రేమగా మాట్లాడితే అయిపోయే బంధం గట్టిపడుతుంది. అర్థమైందా? ఇక కొంతమంది శాడిస్ట్ మొఖాలు మోసం మీద మోసం చేస్తూనే ఉంటారు. గసుంటోళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం కంటే వదిలి పాడదబ్బడమే బెటర్ మీ లైఫ్కి. అర్థమైందా? అది బాగా దిమాగ్లో పెట్టుకోండి. Within the next few weeks, ఐదు వారాల్లో కొంతమంది లైఫ్ చేంజ్ అనేది చూడబోతున్నారు. Ask for help from others. మీకు సహాయం చేయడం నేర్చుకోండి. మీరు ధన సహాయం చేయకపోయినా, అన్నదానం సహాయం చేయకపోయినా మాట సహాయం అన్నా చేయండి, అది కూడా మంచిదే. ఇక ఒక మనిషి మీద లేనిపోని నిందలు వేయడం కంటే ఒక మనిషి మీద ఆల్రెడీ నిందలు పడ్డా కూడా, ఆ నిందలు అబద్ధమని వాళ్ళకి తెలిసినా కూడా ఆ నిందలే నిజమని బల్లగుద్ది సమాధానం చెప్తే ని నింద ఎప్పటికీ నిజం కాదు. అర్థమైందా? అట్లా అని చెప్పేసి వాళ్ళే తప్పు చేస్తూ అదే అబద్ధమని ఎంత వాదించినా కూడా ఆ నిజాన్ని ఎవరు దాచలేరు. అర్థమైందా? ఎప్పుడు అన్నీ మనకే తెలుసు అనుకోవడం చాలా మూర్ఖత్వం. మనకి ఎన్ని తెలిసినా కూడా ఇంకా తెలుసుకోవాలనుకోవడం తెలివిపరుడి లక్షణం. అర్థమైందా? You are ready. మీరు రెడీగా ఉన్నారు. మీరు తెలుసుకోవడానికైనా, మీరు ఏం చేయడానికైనా, దేనికైనా do or die సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకే బిగ్ హ్యాపీ చేంజెస్, వాళ్ళ లైఫే హ్యాపీగా మారబోతుంది. It's up to you. ఎప్పటికైనా నీది నీకే దక్కుతుంది తప్ప ఎవరిది కాదు. అర్థమైందా? అది బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఓకే, సరే, మన ఏంజల్స్ నెంబర్స్ చూద్దాం. ఎవరి ఏంజల్ నెంబర్ కోరుకుంటున్నారో చూద్దాం. Four, five, three, five, three, two, three, three, four, four. Okay, మీరు ఏదైతే కోరుకున్నారో ఆ నంబర్ చెప్పండి. Double four double four claim చేసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా డబల్ ఫోర్ డబల్ ఫోర్ అని క్లెయిమ్ చేసుకోండి. అర్థమైందా? గద అన్నట్టు మ్యాటర్. వావ్, నాకు గిఫ్ట్ దొరికింది, ఇది ఇక్కడ పెడుతున్నా. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేను ఇక్కడ ఉందన్న సంగతి. సరే, మన బొమ్మ బొరుసు ఏందో చూద్దాం. ఇప్పుడు చెప్పండి, మీ బొమ్మన బొరుస కరెక్ట్గా కరెక్ట్ అయినా రాంగ్ అయినా కమెంట్లో పెట్టండి. One two three.
బొమ్మ పడింది. ఎవరు ఏది కోరారో చెప్పండి. రైటా లెఫ్టా? ఓకే, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. అసలు ఉందా లేదా కూడా చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? ఇది రైట్, ఇది లెఫ్ట్. ఓకేనా? ఏదైనా కామెంట్లో పెట్టాలా? కరెక్ట్ అయితే వెరీ హ్యాపీ, మీ ఆలోచన విధానం కరెక్ట్గా ఉందని అర్థం. రైట్, రైట్లో ఉంది. ఓకేనా? ఎంతమంది కామెంట్లో పెడతారు పెట్టండి. మీ నేమ్స్, మీ ఊరు, మీ పేరు కూడా రాయండి. రాస్తున్నాం కదా అక్క, రాస్తా అన్నారంటే చెప్పినా కదా నిన్న హైదరాబాద్కి వచ్చేసరికి లేట్ అయింది, హెడేక్గా ఉన్న లైవ్ కూడా ఎండ్ చేశాను. అండ్ ఈరోజు లైవ్ వన్ ఓ క్లాక్ స్టార్ట్, అర్థమైందా? నైన్ థర్టీకి కాదు, వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. వన్ ఓ క్లాక్కి రీడింగ్ ఉంటుంది. జనరల్ రీడింగ్ కూడా వన్ ఓ క్లాకే చెప్తాను. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఆఫర్ వినియోగించుకోండి. సమజైందా? అదొకటి బాగా యాదుకుంచుకోండి. మీకు ఒక జీవిత సత్యం చెప్తా వినండి. కొంతమంది అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. వాస్తవం ఏంటంటే కర్మ ఎవరిని విడిచి విడిచిపెట్టదు, ఇది సత్యం. అర్థమా అర్థమైందా? ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా చుట్టుముట్టాలో ఆ విధంగా చుట్టుముడుతూ ఉంది. అయితే అందరూ దానికి తల వంచాల్సిందే ఖచ్చితంగా. ఎంత గొప్పవాడైనా ఎంత లేనివాడైనా కర్మ వెంటాడుతూ ఉంటుంది. కర్మ అనుభవించక తప్పదు. దానికి పక్షపాత బుద్ధి అనేది ఉండదు. ఒక గడియ ముందు ఒక గడియ వెనక, గంతే. ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది పైశాచిక స్వభావం ఉన్నటువంటి వారు ఏం చేస్తారు అంటే మనల్ని అకారణంగా ఏడిపించి వాళ్ళు నవ్వుతుంటారు. అందుకే అంటుంటారు, నువ్వు చేసేటప్పుడు నవ్వుతూ చేస్తావు, కానీ నువ్వు అనుభవించ అనుభవించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏడుస్తావు అని చెప్తుంటారు. ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది అకారణంగా పాపం వాళ్ళని మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నటువంటి వాళ్ళని మానసికంగా క్షోభ పెట్టి ఆ బాధలు ఆడి మోసాలు చేసి వాడిని మోసాలు చేసి వాళ్ళని మోసాలు చేసి వాళ్ళని చిత్రహింసలు పెట్టి మానసిక క్షోభకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఇదేంటి మనల్ని ఇంత క్షోభ పెడుతున్నారు, ఏడిపిస్తున్నారు, వీళ్ళు చ మీరు చాలా ఏడుస్తారు, నరకం అనుభవిస్తుంటారు, ఆ బాధ కలుగుతుంట కలుగుతుంది. నమ్మక ద్రోహం, నమ్మకమైన దెబ్బ ఇంత అంత కాదు. మీరు ఏడుస్తున్నారు కదా, మీ ఉసురు వాళ్ళు పోసుకుంటున్నారు, మీ కర్మ పూర్తవుతుందని, మీ కర్మ వాళ్ళు మోస్తున్నారని, ఈ ప్రారబ్ధ కర్మని వాళ్ళు సిద్ధంగా ఉండబట్టే వాళ్ళు ఈ విధంగా పైశాచికంగా మిమ్మల్ని మానసికంగా ఏడిపిస్తున్నారు. కాబట్టి మీ కర్మ పోతుంది, కర్మ వాళ్ళకి అంటుకోబోతుంది అని అర్థం. ఏడుస్తున్నావు అంటే అని బాధపడొద్దు, అర్థమైందా? నిన్ను ఏడిపించారు అంటే వాళ్ళకి ఆ ఏడుపు అనేది దూరం కాబోతుంది, ఆ ఏడుపు అనేది వాళ్ళకి అంటుకోబోతుందనే అర్థం. అర్థమైందా? దీన్ని ఎవ్వరు కూడా మర్చిపోవద్దు. మనం ఏడుస్తున్న దానికంటే ఇంకా అమితంగా బాధ కలిగింది మనకు అంటే దాని కర్మ అని కాదు, కర్మ నుంచి రిమూవ్ అవ్వబోతున్నామనే ఆ భగవంతుడు నీకు ఇచ్చిన సూచన. ఎవరైతే పైశాచికంగా నవ్వారో, సంతోషపడ్డారో, సంకలు గుద్దుకున్నారో ఇప్పుడు వాళ్లకు ఏమంటారు చూడు, ఆ డైలాగ్ నాకు వస్తలేదు, వాళ్ళకి తగ్గేదే లేదన్నట్టు వాళ్ళకి మామూలుగా ఉండదు ఇక. తేక్తాడి పోచమ్మ గుడి దరువే ఇక వాళ్ళకి. అర్థమైందా? ఎవరు ఆపలేరు ఇక వాళ్ళ దరువుని, అట్లుంటుంది అన్నట్టు కదా. ఓకేనా? Thank you so much. ఇది అలా రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో, thirty or forty connect connect అయిందో ఆఫర్ వినియోగించుకోండి. పైన నెంబర్ కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అండ్ ఫస్ట్ ఎవరైతే రాధాకృష్ణ టారోట్ ఓపెన్ కాగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much. Hara Hara Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. మీరు అందరు బాగుండాలి నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. Thank you so much అండి. ఉంటాను. మధ్యాహ్నం లైవ్లో వన్ ఓ క్లాక్ అందరం కలుసుకుందాం. ఓకేనా? Bye. Thank you. Love you.